ఫ్రెండ్స్, చాలామంది కోవిడ్ అయిపోయిన దగ్గర నుంచి ఈ పసుపుని ఎక్కువగా వాడడం మొదలుపెట్టారు. పసుపుని ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని తాగేస్తున్నారు. పసుపు ట్యాబ్లెట్స్ మార్కెట్లో చాలా రకాలుగా అవైలబుల్గా ఉంటున్నాయి. వాటిని రెగ్యులర్గా తీసుకుంటున్నారు. ఎందుకంటే పసుపుకి anti inflammatory, anti oxidant properties ఉంటాయని మనందరికీ తెలిసిన విషయమే, కరెక్టే. కానీ మీరు అలా ట్యాబ్లెట్ ఫామ్లో తీసుకున్నా సరే బాడీ దాన్ని అబ్జార్బ్ చెయ్యదు. ఎందుకంటే ఈవెన్ మనం డిషెస్లో ఎప్పుడైనా వండినప్పుడు పసుపు అబ్జార్బ్ అవ్వాలి అని అంటే ఆ పసుపుతో పాటు మిరియాలు అనేవి ఉండాలి. అప్పుడు అది బ్లడ్ లోపలికి అబ్జార్బ్ అవుతుంది. లేదంటే చాలా కొంచెం మోతాదులో మాత్రమే అబ్జార్బ్ అవుతుంది. బట్ ఈ మిరియాలు ఒక్కటే ఉంటే సరిపోదు. ఎందుకంటే మిరియాలు ఉన్నప్పుడు అబ్జార్బ్ అయితే అవుతుంది, కానీ బ్లడ్లో ఆల్బుమిన్తో బాండ్ అయిపోయి ఉండిపోతుంది. అది బాడీకి బెనిఫిట్ కింద కాదు. సో ఆ బెనిఫిట్ కింద ఉండాలి అని అంటే ఈ పసుపు మిరియాలతో పాటు మూడోదిగా మెంతులు అక్కడ ఉండాలి. మెంతి పౌడర్ అక్కడ వేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ బాండ్ అనేది బ్రేక్ అయ్యి పసుపులో ఉండే ఆ కుర్కుమిన్ ఇలాంటి చాలా రకాలైన బెనిఫిషియల్ కెమికల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బ్లడ్ లోపలగా ఫ్రీగా సర్క్యులేట్ అయ్యి ఎంతో బెనిఫిట్ అనేది ఇవ్వడానికి వీలవుతుంది. ఇది.